హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri Padma's kitchens. ఈరోజు నేను మింట్ రైస్ చేయబోతున్నాను. అదేనండి పుదీనా రైస్. ఇది చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, పుదీనా రైస్ని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. మింట్ రైస్ చేయడానికి పుదీనాను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని మిక్సీ చేసుకోవాలండి మెత్తగా. ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత పుదీనా రైస్లోకి 2 నుంచి 3 ఉల్లిపాయలు, 6 నుంచి 7 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈ పుదీనా రైస్లోకి 3 టమాటాలను ఇలా ప్యూరీలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ మొత్తం అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. సో ఇప్పుడు మనం మింట్ రైస్ని ప్రిపేర్ చేద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కానీ బటర్ కానీ వేయచ్చు. బటర్ ఉంటే వేయండి, లేదంటే ఆయిల్ వేసుకోవచ్చు. నేను కొంచెం బటరు కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక 2 స్పూన్ల జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే బిర్యానీ ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చి, ఆనియన్స్ కూడా వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఇంతవరకు ఫ్రై అయిన తరువాత ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ను 1 స్పూన్ వేసుకోవాలి. అలాగే ఇవి త్వరగా ఫ్రై అవ్వడం కోసం ఇందులో మనం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. సాల్ట్ వేయడం వల్ల త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇవి బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులో టమాటా ప్యూరీని వేసుకుందాం. టమాటా ప్యూరీని వేసుకొని టమాటా ప్యూరీ నుంచి వచ్చే పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పుదీనా ప్యూరీని ఇందులో యాడ్ చేసుకుందాం.
పుదీనా ప్యూరీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మనం వేసిన మసాలాలన్నీ కూడా ఈ ప్యూరీకి పట్టేంతలా బాగా కలుపుకోవాలి. 2 మినిట్స్ ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం 1 స్పూన్ పసుపు, అలాగే 1.5 స్పూన్ ధనియాల పొడి, 1.5 స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ రైస్ని వాష్ చేసుకొని 1 అవర్ పాటు నానబెట్టుకుని ఉంచుకున్నానండి. సో అవి ఇప్పుడు ఇందులో కలుపుతున్నాను. ఈ రైస్ చేయడానికి బాస్మతి రైస్ అయితే చాలా బాగుంటుందండి. బాస్మతి రైస్ లేకపోయినా నార్మల్ రైస్ అయినా కూడా చేసుకోవచ్చు. 2 గ్లాసుల నార్మల్ రైస్కి 4 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. అదే బాస్మతి రైస్ అయితే 2 గ్లాసుల బాస్మతి రైస్కి 1.5 గ్లాసు వాటర్ సరిపోతుంది. ఆల్రెడీ నానబెట్టుకుని ఉంచుకుంటాం కదండి, సో త్వరగా కుక్ అయిపోతుంది. బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నార్మల్ రైస్కి 2 గ్లాసుల రైస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసాక బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇప్పుడు 5 to 10 మినిట్స్లో కుక్ అయిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుకుంటూ ఉండాలి, అడుగు అంటుకోకుండా. ఇప్పుడు కుక్ అయింది లేనిది మూత తీసి చూద్దామండి. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంతవరకు కుక్ అయితే సరిపోతుంది. ఈ రైస్లోకి సపరేట్గా కర్రీ ఏం అవసరం లేదండి, ఇలా డైరెక్ట్ తినేయచ్చు. లేదు అనుకుంటే రైతాతో అయినా తినొచ్చండి, కర్రీ చేయాల్సిన అవసరం ఉండదు. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసి ఒక 2 or 3 minutes మూత పెట్టి అలా ఉంచండి. తరువాత సర్వ్ చేసుకోండి. అంతేనండి, పుదీనా రైస్ రెడీ అయిపోయింది. పుదీనా రైస్ చాలా అంటే చాలా హెల్దీ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.